ఇంకా ఏం తీసుకున్నా? బెండకాయ, గుమ్మడికాయ, క్యాప్సికమ్, సొరకాయ. నాలుగు రోజులకు నాలుగు కూరగాయలు. మునక్కాయలు లేవా? పావు కిలో ఎన్ని వస్తాయి? చాలు. చిక్కుడుకాయ గింజ లేదు ఎందుకు? చిక్కుడుకాయ గింజ లేదు.
అదే వస్తుంది, ఏం కాదు కదా.
సొరకాయ.
ఉంటే ఉంటుంది. ఒక్కదా ఒక్కదానిలో కాకుండా ఒక్కదానిలో ఉంటుంది. అందులో
ఒక్క దాంట్లో కాదు, అన్నిట్లో ఒక్కొక్క గింజనే ఉంది.
గట్టినే ఉంటుంది.
ఇగో ఒకటే అసలు లేదు మంచిగా.
ఇది రేవంత్ పిచ్చి.
ఏంటిది? జామకాయ మీ దగ్గర ఉన్నాయా?
నేనే తీసు నేనే అక్కడ ఇంకా తీసుకున్నా.
అక్కడ ఉన్నాయా? అవేనా? ఆహా. నిమ్మకాయలు.
ఇరవై నాలుగు తీసుకో.
హలో అండి, హాయ్ అందరికీ. నేనైతే ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళేసి వచ్చిన. కూరగాయలు ఇంకా అవసరం ఉన్న చిన్న చిన్న ఐటమ్స్, ఎల్లిపాయలు, ఇట్లా టీ పౌడర్ కొంచెం ఇవన్నీ అయిపోయి ఉండే, మళ్ళీ తీసుకొచ్చుకున్నా. సో మళ్ళీ ఫస్ట్ అయిన తర్వాత తెచ్చుకోవాలి, కానీ ఇప్పుడు మాకు చుట్టాలు వస్తున్నారు అయ్యా, అందుకని అయితే నేనైతే తెచ్చి తీసుకొచ్చుకున్నా. మళ్ళీ వాళ్ళు రా వచ్చినప్పుడు ఏమీ లేకపోతే బాగుండదు కదా, అందుకని కూరగాయలు, ఎల్లిపాయలు, పప్పులు అన్నీ అయితే తీసుకొచ్చుకున్నా. సో ఇదైతే పక్కన పెట్టేద్దాం. ఏమేమి కూరగాయలు తీసుకొచ్చానో చూపిస్తాను మీకు. నేను కూరగాయలు ఎప్పుడు రెగ్యులర్గా తీసుకుంటా ఒక దగ్గర అని చూపించాను కదా ఇందాక. తనైతే నాకు చాలా మంచిగా ఇస్తాడు కూరగాయలు. రేవంత్ని గుర్తుపెట్టుకొని రేవంత్కి ఇది అని కూడా ఇస్తుంటాడు అప్పుడప్పుడు. సో ఈరోజైతే రేవంత్ కోసం అని చెప్పేసి మ్యాంగో మ్యాంగోస్, ఇదేంటి జామకాయ రేవంత్కి ఇవ్వు అని చెప్పేసి ఇచ్చిండు. చాలా హ్యాపీ అనిపించింది. మ్యాంగోస్ నేను ఒకటి కొనుక్కున్నాను, ఇంకొకటి తనే రేవంత్ కోసం అని చెప్పేసి ఇచ్చిండు. రేవంత్ స్పెషల్గా రేవంత్ కోసమే కూరగాయలు నాకైతే తగ్గించిస్తాడు, మళ్ళీ వేయడం కూడా మంచిగా వేస్తాడు. ఎప్పుడు ఒకే దగ్గర తీసుకుంటా నేను. సో వెజిటేబుల్స్ అయితే అన్నీ తీసుకొచ్చేసిన, లెమన్స్, మ్యాంగోస్. రేవంత్ నీకు ఇది ఇచ్చాడు, అంకుల్ ఇచ్చాడు, వెజిటేబుల్స్ అంకుల్ ఇచ్చాడు. ఇది తింటావా? జామకాయ తింటావా? తింటావా? నవ్వు తింటాడు, నవ్వుతుండంటే తింటాడని అర్థం.
ఆకుకూరలు, కొత్తిమీర, కరివేపాకు ఇగో ఇట్లా ఇవన్నీ కూడా నాకు ఎక్కువ తక్కువ అట్లా ఫ్రీగా కూడా ఇచ్చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఏంటి నీకు తి- నువ్వు తింటావా? ఓకే ఓకే, నీకే ఇచ్చిండు అంకుల్, నీకే రేవంత్ కోసం అని చెప్పేసి ఇచ్చిండు. ఎవరైనా కరీంనగర్లో ఉన్నట్టయితే డిమార్ట్ సైడ్ అండ్ తన దగ్గర తీసుకోండి, చాలా బాగా ఇస్తాడు వెజిటేబుల్స్. ఇగో ఇట్లా ఆకుకూరలు కూడా అసలు అంత టెన్ రూపీస్కి ఇంతే అని అని ఇవ్వకుండా ఎంత అంత అంత అట్లా ఇస్తూనే ఉంటాడు. చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఓకే, ఇగో ఇప్పుడు ఇవన్నీ ఆకుకూరలే. ఏమంటారు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, టెన్ టెన్ రూపీస్ అంతే. అట్లా జెన్యున్గా ఇచ్చే వాళ్ళ దగ్గర తీసుకోవడమే కరెక్ట్ అనిపిస్తుంది. ఒక్కొక్కరైతే మనం ఏరుకున్నవి ఒకటి, మళ్ళీ వాళ్ళ కవర్లో వేసి మూడేసి ఇచ్చేది ఒకటి ఉంటుంది. నాకు అసలు అట్లా అనిపించదు. ఈయనైతే మనం ఎన్ని తీసుకుంటామో ఎట్లా తీసుకుంటామో అట్లనే ఇస్తాడు. ఇంకో రెండు కాయలు ఎక్కువనే వేస్తాడు, టమాటో కానీ ఇంకేవైనా కూడా మంచిగా. సో ఇంకా నేను ఇగో ఇవన్నీ సపరేట్ చేయాలి. పచ్చిమిర్చి, గోరుచిక్కుడుకాయ, బెండకాయ, క్యారెట్ ఇవన్నీ తీసుకొచ్చిన. రేవంత్ ఏం తింటావు? ఏం వండాలి? ఏం తింటావు? కొడతావు ఎందుకు? ఏం తింటావు? ఏం కూరగాయ తింటావు? సొరకాయ, బెండకాయ, బెండకాయ, బెండకాయ తింటావా? క్యారెట్ తింటావా? క్యారెటా తింటావు? క్యారెట్ తింటావా? పట్టుకో. వద్దా? అయ్యా పడేసిండు, వద్దంట. అయ్యా పట్టుకో పట్టుకో, ఏం కాదు పట్టుకో. వద్దు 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 వద్దు. ఏం తింటావు? ఏం తింటావు? పడి పడి పడిపోయింది. గోరుచిక్కుడుకాయ, క్యారెట్, బెండకాయ. ఏం తింటావు? సోరకాయ. ఏం తింటావు? మ్యాంగో పప్పు ఇష్టం కదా నీకు? మ్యాంగో మ్యాంగో పప్పు తింటావా? నీకోసం అంకుల్ ఒకటి ఎక్కువ ఇచ్చిండు. ఓకే హాయ్ చెప్పు. Hi hi hi. అబ్బా కొట్టిండు రేవంత్, కొట్టిండు రేవంత్, కొట్టిండు. అబ్బా మళ్ళీ కొట్టిండు రేవంత్, కొట్టిండు రేవంత్, కొట్టిండు రేవంత్, కొట్టిండు. అబ్బా మళ్ళీ కొట్టిండు, మళ్ళీ కొట్టిండు, మళ్ళీ కొట్టిండు. దెబ్బ తాకింది నాకు, దెబ్బ తాకింది. అబ్బా మళ్ళీ కొట్టిండు, మళ్ళీ కొట్టిండు, మళ్ళీ కొట్టిండు. నేను ఏడవాలా? ఏడవాలా మరి? ఏడవాలా? నేను ఏడుస్తున్నా, రేవంత్ కొడుతుండు. కొడుతూనే ఉంటావా? అబ్బా బాయ్ చెప్పు, బాయ్. నువ్వు హాయ్ బాయ్ చెప్తలేవంట. ఫస్ట్ స్టార్టింగ్లో హాయ్ బాయ్ చెప్పిండు రేవంత్, ఇప్పుడు హాయ్ బాయ్ చెప్తలేడు అని అంటుండ్రు. చెప్పు కదా హాయ్, ఇట్లా ఇట్లా హాయ్. అయ్యే డాన్స్ ఆడు, డాన్స్ ఆడు, డాన్స్ ఆడు, డాన్స్ ఆడు. నువ్వు డాన్స్ ఆడతావు కదా,
పెడుతూనే ఉండు.
డాన్స్ ఆడతావు కదా. అబ్బా కొట్టిండు రేవంత్, కొట్టిండు రేవంత్, కొట్టిండు. చాలు ఇక, చాలు చాలు, కొట్టొద్దు కొట్టొద్దు. వంట చేసుకుందాం, వంట వంట. బెండకాయ తింటావా నువ్వు? బెండకాయ తింటావా? పడు, బెండకాయ తింటావా? అయ్యో
స్టైల్
స్టైల్ బాబు, స్టైల్. స్మార్ట్ రేవంత్. అయ్యా స్మార్ట్ రేవంత్, స్మార్ట్ రేవంత్.
పడ్డది.
హలో అండి, గుడ్ ఈవినింగ్. అందరు టీ తాగారా? నేనైతే ఇప్పుడే లెమన్ వాటర్ అయితే తాగాను. ఇక్కడ ఒక చిన్న పని పడింది. ఏంటి అంటే కాటన్ శారీస్ నేను మొన్న తీసుకొచ్చాను. మా అంటే ఇక్కడ ఇంటి వరకే, ఇంట్లో సరౌండింగ్స్లో కానీ మా చుట్టాలకి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి మాత్రమే సేల్ చేద్దామని అయితే నేను కాటన్ శారీస్ తీసుకొచ్చాను. అయితే మా పిన్ని ఫస్ట్ ఫస్ట్ బోని చేసింది అయితే మా పిన్ని అన్నట్టు, మా మమ్మీ వాళ్ళ సిస్టర్. మా మమ్మీ వాళ్ళ సిస్టర్స్ నైన్ మెంబర్స్ అని చెప్పాను కదా, అందులో లాస్ట్ నైన్త్ నెంబర్ మా మమ్మీ వాళ్ళ సిస్టర్ మా పిన్ని. తనైతే five saris, four four saris తీసుకుంది. మా పిన్ని ఏం చెప్పింది అంటే, ఇంకా ఇక్కడికి వచ్చినాక ఎట్లా బయట ఇవ్వడమే పీకో ఫాల్స్, అది కూడా చేసి చేసి అని చెప్పేసి చెప్పినారు. పీకో ఫాల్ అయితే మనకు మిషన్ ఉంది నాకు, అదే పీకో ఫాల్స్ అయితే చేస్తున్నాను. సో మా పిన్ని ఫస్ట్ ఫస్ట్ బోనీ చేయడం వల్ల నాకైతే శారీస్ అన్నీ తీసుకొచ్చిన శారీస్ వరకు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మొత్తం ట్వంటీ ఫైవ్ థర్టీ శారీస్ తీసుకొస్తే ఇప్పుడు నాకు దాదాపుగా ఎన్ని శారీస్ మిగిలినాయి? ఫైవ్ శారీస్ మి సిక్స్ శారీస్ మిగిలినాయి. ఈ సిక్స్ శారీస్ మిగిలినాయి. ఇవి కూడా పోతాయి, ఎందుకంటే మళ్ళీ మా పెద్దమ్మ వాళ్ళు వస్తున్నారు. పొద్దున్న నేను వెజిటేబుల్స్ అని చెప్పినప్పుడు చుట్టాలు అన్నాను కదా, చుట్టాలు అంటే ఎవరో కాదు, మా పెద్దమ్మ వాళ్ళే, మా మమ్మీ వాళ్ళ సిస్టర్సే. చిన్న ఫంక్షన్ ఉందంట ఇక్కడ. సో వాళ్ళు మా ఇంటికి రాబోతున్నారు ఫస్ట్ టైం. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి మా పెద్దమ్మలు కానీ మా పిన్ని కానీ ఎవ్వరూ రాలేదు మా ఇంటికి. ఇదే ఫస్ట్ టైము. లెవెన్ ఎన్ని ఇయర్స్ లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్లో మా పెద్దమ్మ వాళ్ళు రావడం ఫస్ట్ టైము. వచ్చిన తర్వాత అయితే వాళ్ళకి చూపిస్తాను, వాళ్ళకి నచ్చితే వాళ్ళు తీసుకుంటారు. ఆ లోపు వాళ్ళు వచ్చేలోపు మళ్ళీ ఏమైనా స్టాక్, కొత్త స్టాక్ వచ్చింది అంటే మళ్ళీ తీసుకొస్తాను కాటన్ శారీస్. ఎందుకంటే మా పెద్దమ్మ వాళ్ళు నా దగ్గర పర్చేస్ చేస్తారు. ఎందుకంటే బయటికి వెళ్ళలేను, ఏమి చేసుకోలేను, ఇది ఒక చిన్న హెల్ప్లా ఉంటుంది అని చెప్పేసి మా పెద్దమ్మ వాళ్ళైతే తీసుకుంటారు. ఇక్కడ కరీంనగర్లో కూడా ఒక పెద్దమ్మ ఉండేది. ఆ పెద్దమ్మ అయితే ఊరికే అడుగుతారు, కాటన్ శారీస్ తీసుకురావచ్చు కదా, నేను తీసుకుంటా, బాగుంటాయి, ఇక్కడ క్వాలిటీ బాగుంటాయి, అది ఇది అని చెప్పేసి పెద్దమ్మ ఊరికే అడుగుతారు. ఆ పెద్దమ్మ కూడా వస్తున్నారు. ఒకవేళ వాళ్ళు వచ్చిన తర్వాత ఇవి కూడా కంప్లీట్ అయిపోతాయి అన్నాను కదా. ఏం లేదు, ఏంటి అంటే మా పిన్ని శారీస్కి పీకో ఫాల్స్ అయితే చేస్తున్నాను. సో ఇప్పుడు <clears throat> అదే సర్దుతున్నా ఎవరిది వాళ్ళకి. ఇంకా వేరే ఫ్రెండ్స్ నర్మదా, రాధికక్కయ్య, మణికంఠ, నేను మీ మణికంఠ రాధికక్కయ్య ఉన్నారు కదా, రాధికక్కయ్య, నర్మదా వీళ్ళంతా తీసుకున్నారు కాటన్ శారీస్. ఇవైతే మిగిలినాయి, చూద్దాం. ప్రతిసారి కాటన్ శారీస్ నేను ప్రతి సమ్మర్లో కాటన్ శారీస్ కొనుక్కునేదాన్ని. ఈసారి తీసుకోలేదు, ఎందుకంటే మనం సేల్ చేస్తున్నాం కదా, ఆహా వద్దు సేల్ చేస్తే మనకు మనీ వస్తాయి కదా అని అనిపిస్తుంది. నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఏంటి అంటే, మనం సేల్ చేసే వాళ్ళం ఎప్పుడూ కూడా షాప్ అయినా శారీస్ అయినా మనది మనం తీసుకోము, ఎందుకంటే బయట ఇస్తే ఇంకో నాలుగు పైసలు వస్తాయి కదా. షాప్లో మనం మేము చిన్నప్పుడు అనుకునేది, అబ్బా షాప్ ఉంటే నేను చక్కగా చాక్లెట్స్ తినొచ్చు అనుకునేది. కానీ మా పి మా పిన్ని కూతురు అనేది, ఏం తింటాం అట్లా తినాలనిపించదు అని చెప్పేసి మా పిన్ని కూతురు అనేది. శారీస్ అయితే ఇది ఈ శారీ అయితే నాకు బాగా నచ్చింది. కానీ ఎందుకు చూద్దాం, ఎవరికైనా నచ్చితే మాత్రం ఇచ్చేస్తాను. <laughs> ఎందుకంటే నాకు ఇప్పటికీ కాటన్ శారీస్ చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎవ్రీ సమ్మర్ నేను కాటన్ శారీస్ కొనుక్కుంటా. ఈ సమ్మర్ మాత్రం కొనలేదు. సేల్కి తీసుకొచ్చా కదా, ఇక తీసుకోబుద్ది కాదు. ప్రతి సమ్మర్లో నేను ఒక త్రీ ఫోర్ శారీస్ కొనుక్కుంటా. సో దానికైతే నాకు ఈ శారీ నచ్చింది. ఇది ఎవరు తీసుకోకపోతే నేను తీసుకుంటానైతే అనుకుంటున్నాను. ఇది వచ్చేసి బ్లౌజు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి, చాలా చాలా అంటే చాలా బాగుంటాయి క్వాలిటీ. సో మా పిన్ని శారీస్కి అయితే పీకో ఫాల్స్ కొంచెం అయినాయి, మళ్ళీ ఇంకా వేస్తున్నాను. ఇంకా ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి. శారీ నే అందరు చాలామంది అంటే కొంతమంది అడుగుతున్నారు ఏంటి అంటే యూట్యూబ్లో పెట్టొచ్చు కదా శారీస్ అని చెప్పేసి అని అడుగుతున్నారు. సో అకౌంట్ తీ అకౌంట్ ఉంది లేదని కాదు, ఇంకొక అకౌంట్ తీసుకొని ఫోన్ నెంబర్ కూడా ఇంకొక ఫోన్ నెంబర్ తీసుకొని అకౌంట్లో అయితే యూట్యూబ్లో అయితే పెడతాను. అప్పటి వరకు అయితే వెయిట్ చేయాలి. చూద్దాం. నాకైతే శారీ బిజినెస్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసింది కాదు నేను, ఎప్పటి నుంచో దాదాపుగా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా నేను శారీస్ సేల్ చేస్తున్నాను. అంతకుముందు కూడా చేసినాను. కాటన్ శారీసే కాదు, fancy saris, daily wear saris, nighties అన్నీ కూడా సేల్ చేశాను నేను. ఇట్లా అంటే తీసుకొస్తాను నేను ఇంటికి తీసుకొచ్చి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి కానీ ఫ్రెండ్స్కి, మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ ఫ్రెండ్స్ అందరు కూడా తీసుకునేవాళ్ళు. చాలా అంటే చాలా హెల్ప్ చేసేవాళ్ళు నాకు మా ఫ్రెండ్స్ ఇట్లా అందరు తీసుకునేది పాపం. ఇప్పుడు ఇంకా రేపు మా పెద్దమ్మ వాళ్ళు వచ్చినాక ఈ శారీస్ కూడా కంప్లీట్ అయిపోతాయి. సో నన్ను నేను తెచ్చిన ట్వంటీ ఫైవ్ శారీస్ స్టాక్ అయితే కంప్లీట్ చేసేసినట్టే.
మళ్ళీ ఈ సమ్మర్ అయిపోయిన తర్వాత యూట్యూబ్ శారీస్ అవి చిన్న చిన్నగా పెడదామని అయితే ఆలోచిస్తున్నాను. చూద్దాము. మీ సపోర్టు, మీ బ్లెస్సింగ్స్ ఉంటే నేను ఇంకా తొందరగా ఏది శారీస్ బిజినెస్ అనే కాదు, ఏదైనా కూడా ఒక మంచి వర్క్ అయితే ఎంచుకోవాలని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే ఎప్పటికీ ఇలానే ఇవ్వండి, ఇలాగే ఎంకరేజ్ చేయండి, ఇలాగే రేవంత్ని బ్లెస్ చేయండి. సో ఈరోజు రేవంత్కి అయితే కొంచెం లైట్ ఫీవర్ ఉంది, మరీ ఫుల్ ఫీవర్ అయితే కాదు. సడన్గా అప్పటికప్పుడే ట్వెల్వ్ థర్టీకి సడన్గా స్టార్ట్ అయిపోయింది. కానీ ఇప్పుడు నేను ఇంకా డ్రాప్స్ వేసినాను, వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కూల్ అయ్యిండు, కాకపోతే నిద్రపోతున్నాడు. వీడియో అయితే ఇంతే. ప్లీజ్ ఇలాగే మీ ఎంకరేజ్, మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎప్పటికీ ఇలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఓకేనా? Thank you.